కీర్తనలు పద్నాలుగో అధ్యాయము మనము ఉత్తర ప్రత్యుత్తర రీతిలో చదువుకుందాం. ఏడు వచనాలు ఉన్నాయి. మొదటగా నేను చదువుతాను, తర్వాత మీరు చదవండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడునూ లేడు.
వివేకం కలిగి దేవుని వారు కలరైన వారు. యెహోవా ఆకాశమును చూసి నరులను పరిశీలించెను.
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు.
యెహోవా కార్యదర్శి యొక్క ఆహారము నా ప్రజలను పాపము చేయవారందరికీ పాపము చేయువారు
ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షమున నున్నాడు.
అయినను
చివరి వచనం అందరూ చదువుదాం. సీయోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగును గాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు చెడిపోయిన వారు, అసహ్య కార్యాలు చేయువారు అనే మాట మనం చూస్తా ఉన్నాం. గత రెండు వారాలుగా జనవరి ఐదో తారీఖున లాస్ ఏంజలీస్ పట్టణంలో ఒక పెద్ద ఇన్సిడెంట్, అగ్ని సంభవించింది. మొదటగా ఏం జరిగిందంటే అక్కడ ఒక చిన్న గృహంలో అగ్ని మొ అగ్ని రావటం మొదలు మొదలైందంట. ఆ గృహంలో నుంచి ఒక హౌస్ నుంచి అది స్ప్రెడ్ అయ్యి పైనున్న పైనున్న అడవి, కిందన్న ఇల్లు మొత్తం చాలా ధ్వంసం అయిపోయింది. ఈ లాస్ ఏంజలీస్ పట్టణంలో ఆ ఏరియా అంట చాలా రిచ్ పీపుల్ బ్రతికే ఏరియా అంట. రిచ్ పీపుల్, వాళ్ళకేమి కొదవ ఉండదు అనమాట. అందరూ కూడా సినీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు, హాలీవుడ్లో పనిచేసే వాళ్ళు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ ఉండేవాళ్ళు అంట. అయితే ఐదో తారీఖు కాదు అది జరిగింది, ఏడో తారీఖు జరిగింది. ఐదో తారీఖున గోల్డెన్ ఫిలిం ఫెస్టివల్ అవార్డ్స్ జరిగినాయి అనమాట. అంటే హాలీవుడ్లో వాళ్ళందరూ వచ్చి అక్కడ అవార్డ్స్ తీసుకోవటం జరుగుతూ ఉండిద్ది. అయితే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ లాస్ ఏంజలీస్ పట్టణం మాది, ఇది దేవుడిది కాదు, ఈ పట్టణం అంతా మాది, సో అని చెప్పి ఏం జరిగిందంటే దేవుణ్ణి తృణీకరించడం జరిగింది, దేవుణ్ణి విసర్జించడం జరిగింది. మేమే హీరోస్, యేసు ప్రభు జీరో అని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం అనేది మనం ఆ అవార్డ్ ఫంక్షన్స్లో చూసాం అనమాట.
అయితే అవార్డ్స్ ఫంక్షన్లో వాళ్ళు ఎంత ఘోరంగా దేవుణ్ణి తృణీకరించారంటే, తమ సృష్టికర్తను మర్చిపోయి తమకు కలిగిన ఆ యొక్క ఐశ్వర్యం కానీ ఘనత కానీ అది దేవుని వల్లే కలిగిందని మరచి వాళ్ళు దేవుని తృణీకరించి తమని తాము మహింపరచుకోవటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అలా ఎందుకంటే ఆ పట్టణంలో ఇంకొక ఘోరమైన కార్యం కూడా జరుగుతూ ఉంది. లాస్ ఏంజలీస్ పట్టణాన్ని పరిపాలించే నాయకులు ఉన్నారు కదా, వాళ్ళంట పాపాన్ని ఎంకరేజ్ చేస్తున్నారంట. పాపాన్ని ఎంకరేజ్ చేయడం అంటే అర్థం ఏంటంటే ఎల్జీబీటీ, హోమోసెక్సువాలిటీ అటువంటి క్రియలన్నిటికీ కూడా గవర్నమెంటే డబ్బులు ఇచ్చేలా ప్రోత్సహిస్తుందంట. అంటే పాపాన్ని ప్రేరేపిస్తుందన్నమాట, ఖండించట్లేదంట గవర్నమెంట్. అట్లాంటిది దేవుడు <clears throat> మరి ఏం జరిగిందంటే, చాలామంది మనం యూట్యూబ్లో వాటిలో చూస్తూ ఉంటాం, దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ అహంకారాన్ని అణచడానికి దేవుడు అగ్నిని పంపించేసి మొత్తాన్ని నాశనం చేశాడు. సుమారు ఎనిమిది వేల ఎనిమిది వేల ఫైర్ ఇంజన్స్ అండ్ రెండు వేల ఫైర్ ఫ్లైట్స్ అవి వచ్చి ఆపినా కూడా ఆగలేదంట ఆ అగ్ని. ఆ దేవుడే వచ్చి దాన్ని మొత్తం నాశనం చేశారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటా ఉన్నారు అనమాట. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఆ దేవుడు ఆ అగ్ని అది అగ్నిని దేవుడే కురిపించాడా, లేకపోతే ఆ వేరే కారణాల వల్ల జరిగి ఉండొచ్చా? దేవుడే కురిపించాడా? ఓకే, అయితే ఈ దినాన్ని కొన్ని వచనాలు చూద్దాము. ఈ మెసేజ్ అయిపోయేలాగా మరి మీరేమంటారో మీరే డిసైడ్ చేసుకోండి. ఒకసారి మనము ఆదికాండము ఒకటో అధ్యాయంకి వద్దాం. ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని మనం చదువుదాం. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు తన స్వరూపంలో మనుషుల్ని చేసుకున్నాడు అని చూసాము. అయితే మనుషుల్ని చేసుకున్నప్పుడు ఆయన స్వరూపంలో చేశాడు అంటే ఆయన ఆత్మ కనుక ఆయన ఆత్మ స్వరూపంలాగానే మనుషులు చేశాడు. తర్వాత వాళ్ళ నాసికారంధ్రాల్లో మట్టితో వాళ్ళని చేసి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదగా వాళ్ళు మనుషులు అయ్యారు అని మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ రెండవ అధ్యాయంకి మనం వచ్చినట్లయితే ఏడవ వచనం, రెండో అధ్యాయం ఏడవ వచనం, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. అయితే దేవుడు ఎటువంటి స్వరూపం కలిగి ఉన్నాడు అనేది మనం ఆలోచించినట్లయితే దేవుడు కరుణామయుడు అని చూస్తాం, ప్రేమమయుడు అని చూస్తాము, ఆయన దయామయుడు అని చూస్తాము, ఆయనకి ఆయన నీతిమంతుడు అని చూస్తాము, పరిశుద్ధుడు అని చూస్తాము, తర్వాత ఆయన పాపాన్ని అసహించుకునే దేవుడు అని చూస్తాము. అయితే అటువంటి స్వభావంతో మరు నరుణ్ణి చేసినట్టు మనం చూస్తూ ఉంటాం. దేవుడు మనుషుల్ని చాలా పరిపూర్ణంగా తయారు చేశాడు, వాళ్ళలో ఎటువంటి లోపం లేదు కదా, ఎటువంటి లోపం లేకుండా దేవుడు మనుషులు చేశాడు. కానీ ఏం జరిగిందంటే ఇక్కడ చూసినట్లయితే మనకి మూడో అధ్యాయం రాగా రాగానే ఏం అర్థమవుతుందంటే వాళ్ళు దేవుడు తినొద్దన్న పండుని తినేశారు. తర్వాత ఏం జరిగిందో చూస్తాం మనం. అయితే ఇక్కడ మూడో అధ్యాయము మూడో అధ్యాయము ఆ తొమ్మిదో వచనం చదవండి. దేవుడు వారిని ఆ అవాదాముల్ని సృష్టించినప్పుడు ఎందుకు సృష్టించుకున్నాడు మనం ఆలోచన చేసినట్లయితే ఆయనతో సహవాసం కొరకు సృష్టించుకున్నాడని మనం చూస్తాం. దేవుడికి మనుషుల్ని చేయాల్సిన అవసరం ఉందా అసలు చెప్పండి? దేవుడు అనేవాడికి మనుషుల్ని చేసుకొని వాళ్ళ ద్వారా నేను మహిమ పొందాలి, ఘనత పొందాలి అనే అవసరం ఉందా అసలు దేవుడికి? అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి పరిశుద్ధుల సమూహంలో, పరిశుద్ధుల దేవదూతల మధ్యలో ఆయన ఉండి మరి దే నిత్యము స్తుతించబడేవాడు, గణపరిచేవాడు గణపరచబడేవాడు. మరి అటువంటి అటువంటి స్థానంలో ఉన్న దేవుడు మనుషుల్ని ఎందుకు చేయాలనుకున్నాడు? అది కూడా మామూలుగా చేయలేదు, దేవదూతల కంటే కొంచెం తక్కువ వానికి, అంటే తన స్వరూపంలో చేశాడు అనే మాటను మనం చూస్తూ ఉంటాం. ఎందుకు చేశాడు అంటే వాళ్ళతో సహవాసం కొరకు చేశాడని చూస్తాం. అయితే ఇక్కడ చూసినట్లయితే మొదటి రెండు అధ్యాయాల్లో దేవుడితో సహవాసం చేశారు. దేవుడు రాగానే ఆ మరి ఆ ఆ దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితో మాట్లాడటం, కాలక్షేపం చేయటం అట్లా బాగా చేశారు, చాలా బాగుంది. మూడో అధ్యాయానికి వచ్చేసరికి ఆ సహవాసం నుంచి దూరంగా పారిపోవటం మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళు ఆజ్ఞని మీరారో, ఆజ్ఞను మీరటం వల్ల వాళ్ళలో వచ్చిన ఆ యొక్క సిగ్గో లేదా భయమో లేకపోతే దేవుడు పెట్టిన ఆ యొక్క ఆ శాపమో ఏదో అయి ఉండొచ్చు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాక్కుంటున్నారు. ఏం చేస్తున్నారంటే దాక్కుంటున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దేవునితో మనం సంబంధము ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడు మనలో ఇటువంటి దాక్కునే లక్షణం కనిపిస్తూ ఉంటుంది. ఏంటా దాక్కునే లక్షణం అంటే మనకి ప్రార్థన చేయాలనిపించదు, దేవుని మందిరానికి రావాలనిపించదు, వాక్యం చదవాలనిపించదు. ఎవరన్నా దేవుని వాక్యం ఏమన్నా టీవీలో వస్తున్నా కానీ వద్దు మార్చేద్దాం అని అనిపిస్తూ ఉంటుంది. లేదా దేవుడు లోపల ప్రేరేపిస్తూ ఉంటాడు, బైబిల్ చదువు, లేచి ప్రార్థన చేయి అని అంటూ ఉంటాడు. కానీ మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తా ఉన్నాం. అంటే మనం దాక్కుంటా ఉంటున్నాం అంట, దేవుని సన్నిధికి మనం దూరంగా పారిపోతా ఉన్నాము. ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. ఎప్పుడైతే మనకు ఆ దాక్కునే స్వభావం వస్తుందని మనం గమనించుకుంటాం, వెంటనే మనము అలర్ట్ అవ్వాలి. ఏంటంటే నేను దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నాను, నేను పాపంలో ఉన్నాను అని చెప్పేసి మనం అలర్ట్ అయ్యి మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రసంగి ప్రసంగిలో ఒక మంచి మాటను చూస్తాం, ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చాలండి. దే అంటే వాళ్ళని సృష్టించడంలో ఎటువంటి పొరపాటు చేయలేదు దేవుడు. చాలా చక్కగా వాళ్ళని సృష్టించాడు, చాలా యథార్థవంతులుగా సృష్టించాడు, నీతిమంతులుగా సృష్టించాడు. ఎప్పుడైతే వాళ్ళ యొక్క సొంత ఆలోచనలు పెట్టేసి తంత్రాలను కల్పించుకున్నారో అప్పుడు ఏమైందంటే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళటం మొదలు పెట్టేశారు. ఈ న్యూ ఇయర్లో మనం ఈ మూడో వారంలో ఉన్నాం కదా, సో మనము జనవరిలో మనం అనుకునే ఉంటాం, చాలా తీర్మానాలు చేసుకునే ఉంటాం. నేను బైబిల్ చదవాలి, లేదా ప్రార్థన చేయాలి, లేకపోతే ఇక నుంచి రెగ్యులర్గా దేవుని సువార్త చేయాలి, సహవాసం చేయాలి, లేదా ఏదైనా మంచి పనులు చేయాలి, సమయాన్ని సద్వినియోగం చేయాలి, మొబైల్ ముట్టుకోకూడదు, టీవీ చూడను, లేకపోతే నా సమయాన్ని దేవుడికి ఎక్కువ ఇస్తా అని మీరు ఎన్నో తీర్మానాలు చేసుకొని ఉండొచ్చు. అది ఒక వారం చేసి ఉంటారు, రెండు వారాలు చేసి ఉంటారు, మూడో వారం ఎందుకు ఎందుకు అవుతుంది అంటే ఎందుకు అవుతుంది అంటే సరైన ఫౌండేషన్, దేవుని పట్ల సరైన అవగాహన మనకు లేకపోబట్టే. మనము రెండు రకాలు ఉన్నాయండి బైబిల్లో. అంటే రెండు రకాల వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం, లీగలిజము అండ్ స్పిరిచువాలిటీ. అంటే లీగలిజం అంటే ఏంటంటే రూల్స్ రెగ్యులేషన్స్ని ఫాలో అయ్యేవాళ్ళు. స్పిరిచువాలిటీ అంటే ఆత్మీయంగా ఆత్మచేత నడపబడేవాళ్ళు. చాలామంది లీగలిజాన్ని ఫాలో అవుతారు, కొన్ని చట్టాలను ఏర్పాటు చేసుకుంటారు, నేను ఇది చేయాలి ఇది చేయాలి. కొంతమంది అయితే అది చేయకపోతే ఇంకా అయిపోయినట్టే, ఇంకా నేను పాపం చేసేసాను, దేవునికి దూరంగా వెళ్ళిపోయాను, దేవుడు నన్ను ఇంకా అంగీకరించడేమో అని అనుకుంటా ఉంటారు. కొన్ని రూల్స్ ఏర్పాటు చేసుకొని మిమ్మల్ని మీరు బౌండరీ ఏర్పాటు చేసుకోమాకండి. నా ఆత్మ ఏది చెప్తే అది చేయండి, అంటే ఆత్మానుసారంగా నడవండి అనే మాటల్ని మనము పత్రికల్లో ఎక్కువ పౌలు గారు కోట్ చేస్తున్నట్టు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఆది కాండంలో మరి దేవుడు వాళ్ళందరినీ యథార్థులుగా సృష్టించాడు, నీతిమంతులుగా సృష్టించాడు. కానీ వాళ్ళు తంత్రాలను కల్పించుకొని ఏం చేశారంటే వాళ్ళు దేవునికి దూరంగా వెళ్ళిపోయినట్లు మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంకొక వచనాన్ని చూద్దాం. ఐదో అధ్యాయము ఆదికాండం ఐదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు చూద్దాం. నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. అయితే ఐదో వచనం చివరిలో చూసినట్లయితే ఆదాము బ్రతికిన దినములని తొమ్మిది వందల ముప్పది ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. అంటే ఎప్పుడైతే వాళ్ళు పాపం చేశారో అప్పుడు మరణము, మనిషి అనేవాడికి మరణం అనేది ఫస్ట్ టైం ఇక్కడే చూసినట్టు మనం చూస్తూ ఉంటాం. మరణము దేవుడు మనుషులు మరణించాలని సృష్టించలేదు ఆ టైంలో. వాళ్ళు ఎప్పుడైతే పాపం చేశారో పాపాన్ని బట్టి వాళ్ళు మరణించటం మనం చూస్తూ ఉంటాం ఇక్కడ. అయితే ఇక్కడ మరణం అనేది ఈ విధంగా ఎంటర్ అయినట్టు మనం చూస్తూ ఉంటాము. అయితే ఆ కీర్తనలు యాభై ఒకటి ఐదో వచనంలో కూడా వచనం చూద్దాం. మనుషుల మనుషులందరూ కూడా పాపంలో పుట్టారు అనే మాటను చూస్తాం. ఎప్పుడైతే ఆదాము పాపం చేశాడో, అవ్వ పాపం చేశారో, వాళ్ళ నుంచి వచ్చిన ప్రతి ఒక్క జనరేషన్ తరాలన్నిటి కూడా పాపము అనే ఒక విత్తనంతో పుట్టినట్టు మనం చూస్తా ఉన్నాం. అయితే ఆ మనము నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచి అట్లా నడుచుకుంటా వాకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అయితే అక్కడ కైట్స్ అమ్ముతారు, తెలుసు కదా, ఇక్కడ కైట్స్ గాలిపటాలు అమ్మే షాప్ ఒకటి ఉంది. దాని చుట్టూ చక్కగా ఒక వేసారు, పట్టా వేశారు అనమాట, దూరకుండా అందులోకి ఎవరు రాకుండా.
మార్నింగ్ సిక్స్ థర్టీకి చిన్న పిల్లలు at the maybe age of six or seven years పిల్లలు వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే ఆ పట్టని ఎత్తి లోపలికి వెళ్ళి ఒక పాప అది గాలిపటాలు తీస్తుంటే ఇంకో పాప తీసుకుంటా ఉంది.
అంటే ఇక్కడ ఏం చదువుతున్నారు? కూసు దేశస్తుడు అంటే వాళ్ళ చర్మం ఎలా ఉండిద్ది?
గాలిపటాలు దారం ఇంత ఇంత దారపుండలు తీసుకుపోతా ఉన్నారు.
నల్లగా ఉంటుంది. సో మరి ఆ చర్మాన్ని వాళ్ళు ఏమైనా మార్చుకోగలరా?
ఎవరు నేర్పించారు వాళ్ళకి? అంటే ఇక్కడ సాదృశ్యం ఏంటంటే ఇలా ఇలా దొంగతనం చేయమని ఈ విధంగా బ్రెయిన్ వాడి మనసుని వాడి ఆ ఇలా దొంగతనం చేయమని ఎవరు నేర్పించారు?
ఇలా కన్నింగ్గా ఒక మనిషి పాపంతో పుట్టినప్పుడు ఆ పాపపు స్వభావం వాడి జీవితాంతం ఉంటానే ఉంటది. కానీ ఆ ఆ గ్రావిటీ అంటే ఆ ఆకర్షణ, పాపం పట్ల ఆకర్షణ జీవితాంతం ఉంటానే ఉంటది.
తల్లిదండ్రులు నేర్పించారా? నేర్పించాల. మరి ఎవరు నేర్పించారు?
వాడు మంచి చేద్దాం అనుకుంటాడు కానీ మంచి చేయడు, కానీ పాపమే చేస్తా ఉంటాడు.
పిల్లోడికి అబద్ధం చెప్పమని ఎవరైనా నేర్పిస్తారా?
దానికి కారణం ఏంటంటే శారీరక స్వభావం, పాపపు స్వభావం వాళ్ళు నిత్యం ఏలుతానే ఉంటది.
అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పుట్టిన పిల్లోడి కాడి నుంచి చచ్చిన అంటే ఏజ్ అయిపోయిన ముసలోడు అంతవరకు కూడా ప్రతి ఒక్కరిలో ఈ పాపం అనేది ఉంటా ఉంటది.
ఇంకొక వచనాన్ని చూద్దాము. ఆ పదమూడు, ఇప్పుడు మనం పదమూడు చదివాం కదా, పదిహేడో అధ్యాయం చదవండి.
వాడికి పాపాన్ని చేయమని ఎవరు నేర్పించిన అవసరం లేదు.
పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా ఒక మంచి మాట రాసింది.
ఎందుకంటే స్వభావ సిద్ధంగా మనం అందరం పాపులం కాబట్టి, ఆ పాపం అనే విత్తనంతో మనం పుట్టాం కాబట్టి మనం పాపం నేర్చుకునే అవసరం లేదు, స్వభావంగానే మనం చేసేస్తా ఉంటాం.
ఆ ఎవరు?
అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుడు మరి మనుషుల్ని యథార్థంగానే సృష్టించాడు, కానీ వారు అనేకమైన తంత్రాల్ని వారు కల్పించుకొని దేవునికి దూరంగా వెళ్ళిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం.
చాలండి. ఇక్కడ ఏం చదువుతుంది? హృదయం మోసకరమైంది, ఘోరమైంది. ఎందుకు మోసకరం? మీ మన మీ
అదేవిధంగా ఆ నా హృదయాల్ని ఇది మోసకరమైంది అని మీరు ఎప్పుడైనా గమనించారా?
మనం యిర్మీయా పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనం ఒకసారి చదువుదాం.
అబ్జర్వ్ చేసుకున్నారా? రోజు తెలుస్తానే ఉంటది మన హృదయం ఎప్పుడు మోసం చేస్తానే ఉంటది మనల్ని. ఈరోజు ప్రార్థన చేద్దాం అనుకుంటాం కానీ వద్దులే పడుకో అని చెప్పేసి శరీరం లాగేస్తా ఉంటది. హృదయం అది అది ఆ హృదయం మోసకరమైంది, అది ఘోరమైన పాపం కలగ కలిగినది. ఆ హృదయంలో నుంచి ఏమొస్తుంది? చెడు చెట్టు నుంచి చెడు కాయలే వస్తాయి. మోసకరమైన హృదయం నుంచి మోసకరమైన తలంపులే వస్తూ ఉంటాయి. ఒకడు పరిశుద్ధంగా ఎప్పుడు ఆలోచించగలడు? లేకపోతే పరిశుద్ధంగా నేను జీవించాలని ఎప్పుడు అనుకోగలడు? అంటే ఆ హృదయాన్ని మార్చగలిగిన దేవుని తట్టు తిరిగినప్పుడే. దేవుని తట్టు ఎప్పుడైతే మనం ఆయన తట్టు తిరుగుతామో ఆయన మన హృదయాన్ని మారుస్తాడు అని చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. యోవేలు రాసిన యోవేలు ప్రవక్త ప్రవ ప్రవచించిన ఒక వచనాన్ని మనం కొత్త నిబంధనలో చూస్తాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, రెండో అధ్యాయము పదిహేడవ వచనం. మనుషులందరి మీద ఆయన ఆత్మని కురిపించటం వల్ల జరిగే విషయాలు ఏంటి అంటే, దర్శనాలు చూస్తున్నారా, కలలు కంటున్నారా, లేదా ప్రవచనాలు చెబుతున్నారా అనేది కాదు ఇక్కడ. ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, యోవేలు ప్రవక్త గారు చెప్పిన ఉద్దేశం ఏంటంటే, అంత్య దినాల్లో ఆయన ఆత్మ కుమ్మరించబడటం వల్ల ఏమవుతుందంటే, ఆ వారు దేవుణ్ణి
దేవుడు వాగ్దానం చేసిన ఆ ఆత్మ కార్యం అనేది వాళ్ళు రుచి చూస్తారు. అదేంటి ఆ వాగ్దానం ఏంటి అంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం. దేవుడు చేసిన వాగ్దానం ఇది. మనుషులందరి ఎడల దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు కలగజేస్తాను, రాతి హృదయాన్ని మీలో నుంచి తీసివేసి మాంసపు గుండెనిస్తాను. ఇది దేవుడు చేసిన వాగ్దానం. ఇది అంత్య దినాల్లో ఆయన ఆత్మ మన మీద కుమ్మరింపబడి ఆ ఆత్మ చేస్తున్న కార్యం ఏంటంటే రాతి హృదయాన్ని తీసివేసి, అంటే దేవునికి వ్యతిరేకమైన స్వభావాన్ని మన హృదయంలో నుంచి తీసివేసి మాంసపు హృదయాన్ని, అంటే జీవింప జీవింపగలిగిన హృదయాన్ని. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉంటది, మనం అపరాధముల చేత పాపముల చేత ఏమయ్యామని ఉంటది, చచ్చిన వారమే అని ఉంటది. అంటే చచ్చావు అనే మాటని అక్కడ కంప్లీట్ గా చచ్చినట్టే చూడాలి మనం, కొంచెమే చచ్చాడని చూడకూడదు. ఆడ చాలా మంది ఏమంటారంటే సగం సగం చచ్చిన పాము అంటారు, తెలుసా మీకు? సగం అంటే అపరాధాల చేత పాపం చేత చచ్చాం కానీ మరీ అంత చావలేదు బ్రదర్, ఎంతో కొంత మనలో మంచి మిగిలే ఉంది అని అంటారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాసించాడు చచ్చాడు అనే మాట? ఒక మరణించిన వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా వాసన చూపించినా వాడు చూడడు, ఏదైనా చెప్పినా కానీ వినపడదు, వాడికి స్పర్శ ఉండదు, అసలు డెడ్ కదా మరణించడం అంటే. అది అపరాధాల చేత పాపల చేత మనం చచ్చిన వారమై ఉన్నామంటే అర్థం ఏంటంటే దేవుడు దేవుడు చెప్పే ఏ మాట మనకి వినపడదు అని అర్థం. దేవునితో మన కనెక్షన్, మన సంబంధం కంప్లీట్గా తీసివేయబడింది అని అర్థం. ఒక చచ్చిన వాడు ఏం చేయాలి? ఇంకా నేనే లేచి దేవుణ్ణి ఎతకాలి అని అనుకుంటాడా? చెప్పండి, అనుకోడు కదా. ఒక చచ్చిన వాడిని, ఇప్పుడు లాజర్ చనిపోయి ఉన్నాడు, ఎవరు లేపారు? యేసు ప్రభు వచ్చి పిలిచి లేపాడు. అంతేగాని లాజర్ వచ్చి ప్రభా నేను చచ్చాను నన్ను లేపన్నాడా? లేదు. నిజంగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే మనం ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నాము. ఆ చనిపోయిన స్థితిని జీవింపజేసేది ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. మరి ఎట్లా తెలుస్తుంది? అందుకనే అన్నాడు, మీరు రోమీయులకు రాసిన పత్రిక మీరు కృపచేత విశ్వాసం ద్వారా మాత్రమే రక్షించబడి ఉన్నారు, అది మీ వల్ల కలిగినగా కలిగినది కాదు, మీ క్రియల వల్ల కలిగినది కాదు, అది కేవలము దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మీరు రక్షించబడ్డారు అనే మాటను మనం స్పష్టంగా చూస్తాం. అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే అంత్య దినాల్లో ఒకడికి ఆ మారు మనసు అనుభవం లేకుండా రాతి హృదయాన్ని పెట్టుకొని దేవునికి వ్యతిరేకమైన స్వభావం కలిగి ఉండి నేను ప్రవచిస్తాను, దర్శనాలు చూస్తాను, నాకు భాషలు వస్తాయి అని అంత్యదినాల్లో ఈ వాగ్దానం ఉంది కదా అంటే దాన్ని ఏమనాలి?
వాక్యాన్ని సరిగా అర్థం చేసుకున్నాడు. అంటే ఒకడు ప్రవచించడం ఇంపార్టెంటా, మారు మనసు పొందడం ఇంపార్టెంటా? ఒకడు భాషలు మాట్లాడటము, దర్శనాలు చూడటం ఇంపార్టెంటా, హృదయ శుద్ధి కలిగి దేవుని వెతకటం ఇంపార్టెంటా? దేవుని వెతకటం. పద్నాలుగో కీర్తనలో మనం చూసాం, దేవుని వెతుకువాడు ఎవడు లేడని అంటున్నాడు. ఎందుకు లేరు అంటే మనుషులందరూ పడి పడిపోయిన స్వభావంలో ఉన్నారు, పతన స్వభావంలో ఉన్నారు. వాళ్ళు దేవుణ్ణి ఏమాత్రము కోరుకోరు. దేవుని నుంచి ఎప్పుడు దాక్కోవాలని చూసే ఒక జనరేషన్, ఒక తరమే తప్పితే దేవునికి దగ్గరగా వచ్చి పరిగెత్తి ప్రేమించాలి, దేవుణ్ణి ఆరాధించాలనే స్వభావం కలిగిన వాళ్ళు ఎంత మాత్రమో మనం కాము. అందుకే వాక్యం ఏం చెప్తుంది? ఆత్మచేత శరీర క్రియల్ని చంపమని చెప్తా ఉంది. మనము సహవాసంగా గడిపే కొద్దీ, వాక్యాన్ని చదివే కొద్దీ మనలో ఏమవుతా ఉంటుందంటే, ఆయన చనిపోయిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన తన ఆత్మ ద్వారా జీవింపజేస్తా ఉంటారు. ఈ దినాల్లో వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే, ఆ, మేము ఆత్మీయంగానే ఉన్నామని భ్రమపడుతూ బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరలా వాక్యం చదివితే అర్థం చేసుకోమంటే చేసుకోరు, ఒక్క వచనం అర్థం కాదు. మరలా క్రియలన్నీ కూడా లోకానుసారంగానే ఉంటా ఉంటాయి. దేవుని వెతుకు వారు కలరేమో అని ఆయన పైనుంచి చూస్తా ఉన్నాడు. ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో మరి ఆయన వారికి రక్షణ నిశ్చయత ఆ, ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చివరిగా రెండు వచనాలు చేసి మనం ముగిద్దాం. ఆ, ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదివి మనము ముగిద్దాం.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
భయముతో వణుకుతో మీ సొంత రక్షణని కొనసాగించుకొనుడు అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా ఈ ఫిలిప్పీలు రాసిన ఫిలిప్పీలు సంఘానికి ఎందుకు రాయించాడు చెప్పండి? ఆదివారం సంఘానికి వస్తే రక్షణ వచ్చేసిద్ది అనే అనేసేయచ్చు కదా, లేకపోతే ఆ రెండు మూడు సార్లు బైబుల్ని సంవత్సరం అంతా చదివేస్తే అయిపోద్ది రక్షణ వచ్చేద్ది అని అనొచ్చు కదా. ఎందుకు భయపడమంటున్నాడు? ఎందుకు వణకమంటున్నాడు? డైలీ మనం బయటకు వెళ్ళినప్పుడు ఈ వణుకు, ఈ భయం మనలో ఉందా? ఏ ఎందుకు భయపడాలని అంటున్నాడంటే, నేను ఎక్కడ పాపం చేస్తానో, పరిశుద్ధునికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా నా తలంపులు ఏ విధంగా పాపంలోకి వెళ్తాయో, లేకపోతే నన్ను నన్ను ప్రలోభ పెట్టే అనేకమైన అంశాలు చుట్టూ కనిపిస్తా ఉన్నాయి, వాటిలోకి నేను ఎక్కడ వెళ్తానని భయపడి వణికే స్వభావం మనలో ఉందా? లేదం లేదంటే మనం కనుక భయంతో వణుకుతో ఈ యొక్క లోకంలో మన రక్షణని కొనసాగించుకోలేకపోతే ఖచ్చితంగా పౌలు చెప్తున్నట్లేడా ఏంటంటే మనము కోల్పోయే వాళ్ళం, రక్షణ కోల్పోతాం. ఎందుకంటే ఏ ఏ తరం అంటున్నాడు? మూర్ఖమైన వక్ర జనము మధ్య. ఏమంటున్నాడు? మూర్ఖమైన వక్ర జనము అనే మాటను మాట్లాడుతూ ఉన్నాడు. చాలా మూర్ఖ తరం మధ్య మనం ఉన్నాము. అపోస్తుల కార్యాల్లో కూడా అదే అంటాడు. రెండో రెండో అధ్యాయంలో ఒకసారి చూడండి. రెండో అధ్యాయంలో రెండు చదవండి.
రెండు నలభై నలభై. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చు మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ వారిని హెచ్చరించారు.
వేరై రక్షణ పొందుడి. చాలా వేరై అనే మాటకు అర్థం ఏంటి? మీరు సపరేట్గా ఉండండి అని అర్థం. మూర్ఖమగు వక్రమ వక్ర మార్గం కలిగిన వ్యక్తులు అంటే వారితో, అంటే మరి వాళ్ళతో స్నేహం చేయకపోతే మరి వాళ్ళకి గాస్పుల్ ఎట్లా చెబుతాం బ్రదర్? వాళ్ళతో స్నేహం చేయకపోతే సువార్త మనం వాళ్ళకి ఎట్లా చెప్పగలం? మనం వాళ్ళతో స్నేహం చేయాలి. కానీ ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే వక్రమైన మనసు, మూర్ఖమైన మనసుకి మన మనసులు ప్రభావితం చెందకూడదు. మనం మూర్ఖుల మధ్యలోనే ఉంటాం, తిక్క తిక్కగా మాట్లాడే వాళ్ళ మధ్యలోనే ఉంటాం మనం. వాళ్ళు తిక్కగా మాట్లాడుతున్నారని మనం కూడా తిక్కగా సమాధానం ఇస్తామా? అంటే మనం ఏమవుతున్నాం అంటే వాళ్ళ ఆలోచన విధానానికి మనం కూడా ప్రభావితం చెందుతున్నాం. అట్లా వద్దంటున్నాడు. వేరై వాడు ఆలోచించినట్లు నువ్వు ఆలోచించమాక. లోకస్తుడు ఏం ఆలోచిస్తాడు? శరీరాశిని ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తాడు, నేత్రాశిని చేసుకోవాలని ఆలోచిస్తాడు, జీవపటం గర్వాన్ని చెప్పుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తుంది, ఇంత సంపాదించా అని చెప్పుకోవాలని ఆశపడతాడు, గర్వపడతా ఉంటాడు. వాళ్ళ ఆలోచనలకు వేరుగా నువ్వు జీవించమని అంటున్నాడు. అంతేగాని వాళ్ళని విధి వాళ్ళని వెలివేసేసి అరే నువ్వు పాపివిరా, నువ్వు అసహ్యం అంటాడు కదా, నువ్వు సర్ప సంతానంరా, అట్లా అనొద్దు. అట్లా కాదు. మనం అట్లా అన్నామంటే వాళ్ళకి రెండోసారి సువార్త చెప్పడానికి కూడా మన మన వైపు చూడరు, మనం వెళ్ళలేము వాళ్ళ ఇంటికి. అక్కడ అంటుంది అది కాదు, వాళ్ళ ఆలోచన విధానాలకి వాళ్ళ ప్రాక్టీసెస్కి దూరంగా సపరేట్గా ఉండి రక్షణ పొందమని మాట్లాడుతూ ఉన్నాడు. మనందరం ఆదికాండం చదువుతూ ఉన్నాం. యోబు గ్రంథం ఎంతమంది కంప్లీట్ చేశారు? ఇప్పటికి అయిపోయి ఉంటుంది. మనం సంవత్సరం అనంగా కంప్లీట్ చేసుకున్నాం అనుకున్నాం కదా, మళ్ళీ యోబు గ్రంథం అయిపోయింది. ఆదికాండం సగంకి వచ్చేసాం. అందులో లోతు గురించి మనం చదివాం. సొదొమ గొమొర్రాలో మరి ఆ లోతు వాళ్ళ ఫ్యామిలీని బయటికి తీసుకొచ్చి దాన్ని డిస్ట్రాయ్ చేశాడు దేవుడు, దాన్ని నాశనం చేశాడు. ఇంకా నోవాహు జలప్రలయం, నోవాహు ఒక ఓడను కట్టుకున్నాడు, అందులో వాళ్ళ ఫ్యామిలీని నెట్టేసి భూలోకాన్ని అంతటిని నాశనం చేసినట్టు మనం చూస్తూ ఉంటాం. కొత్త నిబంధనలో ఇంకా ఎవరెవరు ఈ విధంగా లోకానికి సపరేట్ అయ్యి వేరుగా ఉండి వాళ్ళని ఆ వాళ్ళు వాళ్ళు ప్రభువుకు సమర్పించుకున్నారు. అపోస్తులైన పౌలు గారు లోకానికి వేరై, మూర్ఖతనానికి వేరై, పేతురు లోకానికి వేరై ప్రభువుకి ప్రతిష్ఠించుకున్నాడు. మనం జీవితంలో మనము ఈ లోకంలో ఆ దేవుని కొరకు సపరేట్గా మనల్ని మనం ప్రతిష్ఠించుకోకపోతే డెఫినెట్లీ మనం ఏమవుతామంటే నశించిపోతాం. మనందరం ఎన్నో పాపాలు చేసాం. ఇప్పుడు ఆ కా లాస్ ఏంజలీస్ పట్టణంలో వాళ్ళు మేబీ పెదవులతో అనుంటారు, ఏమని? దేవుడు లేడు, ఏం లేదు, దేవుడు సున్నా, మేమే హీరోస్ అని ఉంటాం అనుంటారు వాళ్ళు. కానీ మనం రోజు అంటానే ఉన్నాం. ఎలాగో తెలుసా? బైబిల్ చదవం అంటే అర్థం ఏంటి? నా దేవుడు లేడు, నా రూల్స్ నాకున్నాయి, బైబిల్ వాక్యం నాకు అవసరం లేదని అర్థం.
నాకెవరు ఆలోచన చెప్పనవసరం లేదు, ఎందుకంటే నా ఆలోచన నాకు చాలు. అంటే బాహ్యంగా మనం దేవుడు లేడు అని ఆ లాస్ ఏంజలీస్ పట్టణంలో వాళ్ళు అన్నట్టే మనం కూడా అంటున్నాం. వాళ్ళు అన్నట్టు వాళ్ళకి మనకి తేడా ఏం లేదు, ఉందా చెప్పండి? వాళ్ళు బహిరంగంగా ప్లకార్డులు పట్టుకున్నారు మాకు దేవుడు వద్దు అని. మనం అంతరంగంలో ప్ర కార్డులు పట్టుకుంటున్నాం మాకు దేవుడు వద్దు అని. ఎట్లా? ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, వాక్యం అంటే ఇష్టం ఉండదు, సంఘం అంటే అస్సలే ఇష్టం ఉండదు. బహిరంగంగా చేస్తున్నాం లేదా మనం? మరి వాళ్ళకి మనకి తేడా ఏంటి? సరే వాళ్ళు అట్లా అన్నారు కాబట్టి వెంటనే అగ్ని గంధకాలు పెట్టి కురిపించేసి ఫైర్ యాక్సిడెంట్ చేసి వాళ్ళందరినీ నాశనం చేశాడంటే ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఆస్తి నష్టమే జరిగింది ఆడ. మనం కూడా అట్లా చేస్తున్నాం కదా, మరి మనకేం నష్టం జరుగుతుంది? అంటే నేను ఒక విషయం చెప్పాలను, కర్మ సిద్ధాంతం కాదు ఇది. బైబిల్ కర్మ సిద్ధాంతాన్ని బోధించట్లా. నువ్వు చేసావు కాబట్టి దేవుడు దాన్ని నాశనం చేశాడంటే అది కర్మ సిద్ధాంతం అయింది. కర్మ సిద్ధాంతం కాదు బైబిల్ బోధిస్తుంది, కృపా సిద్ధాంతం. అర్థమవుతుందా మీకు? లాస్ ఏంజలీస్ పట్టణంలో నాశనమైంది ఆస్తే, ఒక ఇరవై మంది చనిపోయారు అంతే. అంటే వాళ్ళు దేవుని తృణీకరించారు కాబట్టి నాశనం అయ్యారు అనేది సెకండరీ. కానీ మనుషుల స్వభావం ఎలాంటిదో మనం గ్రహించాలని ఈ వచనాలు చూపించాము మీకు. ఆ పట్టణంలో ఉన్న మనుషులే మనం కూడా మనుషులమే. మనుషుల హృదయాలన్నీ ఒకటే, మోసకరమైనవి, ఘోరమైన వ్యాధి కలిగినాయి. వారు బహిరంగంగా హోమోసెక్సువాలిటీని, ఎల్జీబీటీకి అంటే పురుష సంయోగులు స్త్రీ సంయోగులు అనేది వాళ్ళు అక్కడ పాటిస్తున్నారు. గవర్నమెంట్ కూడా దాన్ని చేయమని అంటుంది. ఇక్కడ అంటలేదా? ఇక్కడ ఇండియాలో లేరా? మన తెలంగాణ ఏపీలో కూడా లేరు అనుకుంటున్నారా? చాలా మంది ఉన్నారు అవి పాటించే వాళ్ళు. లాస్ట్ ఇయర్ న్యూస్ మీరు చదివే ఉంటారు, ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకున్నారు మన తెలంగాణలో. దాన్ని అనరా పాపమని? అప్పటికి ఇప్పటికి ఏం తేడా లేదు. వాళ్ళు బహిరంగంగా అంటే మనం అంతరంగంలో దేవుడిని దూషిస్తా ఉన్నాం, దేవుడు లేడని అంటున్నాం, మనకు మనమే రూల్స్ ఏర్పాటు చేసుకున్నాం, మనకు మనమే దేవుని ఉగ్రతని సమకూర్చుకుంటున్నాం అంతే. కానీ ప్రతి దానికి మనం లెక్క అప్పచెప్పాలి, ప్రతి దానికి మనము ఆయన ముందు నిలబడి లెక్కలు తీర్చుకునే టైం వస్తూ ఉంది. మరి ఈ మాటలు ఏంటంటే మీకేమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ దయచేసి నేను ప్రభుపేట మిమ్మల్ని నేను కోరుకుంటుంది ఏంటంటే, మనము ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ప్రభు వస్తాడు అనుకోవటం కాదు, కానీ మనం ఎంతో దేవునికి దూరంగా ఉన్నాం, ఆయన్ని మర్చిపోతున్నాం. ఇది చాలా భయంకరమైన అపాయకరమైన కాలంలో మనం ఉన్నాం అని చెప్పి మనం గ్రహించాలి. కాబట్టి నేను చివరిగా అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు చదివి ముగిస్తాను. మీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండండి. ఎడతెగక అనే మాటను ప్రతిసారి చెప్తానే ఉన్నాం.
ఎడతెగక అంటే అర్థం ఏంటి? చేస్తూనే ఉండండి అని అర్థం. ఆదివారం మాత్రమే చేయండి అని కాదు, శుక్రవారం స్త్రీల పరిచర్యలో మాత్రమే చేయండి అని కాదు, మంగళవారం ప్రార్థన సహవాసంలో మాత్రమే అని కాదు. ఏం చేయమంటున్నారు? ఎడతెగక సహవాసమందు ఉండమంటున్నాడు. బోధని, అపోస్తుల బోధని నేర్చుకోమంటున్నాడు. రొట్టె విరవమంటున్నాడు. ఈ మూడు కనుక ఎవరైతే చేయరో వాళ్ళు నరకపు అంచుల్లో ఉన్నారని ఖచ్చితంగా వాక్యం చెప్తా ఉంది. సహవాసం అంటే ఇష్టం లేని వాళ్ళు నరకపు అంచుల్లో ఉన్నట్లే. అపోస్తుల బోధ అంటే దేవుని వాక్యాన్ని నేర్చుకుని వాడు నరకపు అంచుల్లో ఉన్నట్టే. తీర్మానం చేసుకోండి ఈ సంవత్సరం అయినా కనీసం యాభై రెండు వారాల్లో, మరి మూడు వారాలు అయిపోయినాయి, నలభై తొమ్మిది వారాలు ఉన్నాయి. ఇంకా నలభై తొమ్మిది వారాలు సహవాసానికి నేను కట్టుబడి ఉంటాను, సహవాసానికి నేను వస్తాను, వాక్యంతో పరిశుద్ధులతో సహవాసం చేస్తాను, వాక్యం నేర్చుకుంటాను. మీరు రావటం వల్ల పాస్టర్కి ఏం రాదు, పాస్టర్ అమ్మకి ఏమి రాదు. ఏమవుతుందంటే మనల్ని మనము క్రీస్తు స్వరూపంలోకి మనం మారుతూ ఉంటాం. వాక్యాన్ని మనము లోతుగా ధ్యానించడం వల్ల, పరిశుద్ధుల సహవాసంలో ఉండటం వల్ల మనము ఆత్మానుసారంగా బ్రతికే వాళ్ళగా మనం ఉంటాం. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక.